అర్జున్ రెడ్డి.
ఎవరివిరా నువ్వు? అర్జున్ రెడ్డి అనబడితివి, ఏమో ఉంచుకున్నట్టు ఏమో ఉంచుకున్నట్టు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నేనా ఉంచుకుందాం అనుకున్నా కానీ ఇక ఏం ఉంచుకుంటలే, ఇక లగ్గం చేసుకుంటావు, ఇక లగ్గం చేసుకుంటావు.
కొంచెమైనా మానవ సిగ్గుందారా? ఇటుకెళ్ళి దెంగాయి, ఇటుకెళ్ళి దెంగాయి.
నీకు ఎప్పటికీ అదే ఆలోచన కానీ నేను దెంగే కానీ నేను దెంగే కానీ పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం?
మళ్ళా గదే మాట అంటావేంద్రా ముండకొడక? చెప్పు చీపురుతోని కొడతా, చెప్పు చీపురుతోని కొడతా.
నువ్వు చెప్పుతో కొట్టినా మంచిదే, నువ్వు చీపురుతో కొట్టినా మంచిదే, నేను నిన్నే వేసుకుంటా, నేను నిన్నే వేసుకుంటా.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
అరే నీకు ఎట్లా చెప్పాలి, నాకు మొగాడు ఉన్నాడు, నాకు మొగాడు ఉన్నాడు.
ఏదో తేడాగా ఉందేంటి?
ఛీ, ఏంద్ర బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకి?
నాకు పెళ్ళం లేదనుకుంటున్నావా? నాకు కూడా పెళ్ళం ఉన్నది, అయినా కానీ నిన్నే చేసుకుంటా, అయినా కానీ నిన్నే చేసుకుంటా.
చీ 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 కామాంధుడు, ఆడది కనబడితే చాలు బుద్ధి బానించుకోడు.
చేసుకుంటావా చేసుకోవా చెప్పు.
అరే ముండ కొడుక, నాకు పెళ్ళయిందిరా, నా మొగడు ఉన్నాడు రా, నా మొగడు ఇంకా చచ్చిపోలేరా, నా మొగడు ఇంకా చచ్చిపోలేరా, నేను పెళ్ళి ఎట్లా చేసుకోవాలిరా?
ఎట్లా చేసుకునేది ఏంది? పసుపు తాడు కడతా. అవు కానీ నీకు పిల్లలు ఉన్నారా? అవు కానీ నీకు పిల్లలు ఉన్నారా?
అవురా, నాకు పిల్లలు ఉంటే ఏంది లేకపోతే ఏంది, నా మొగుడే నా కొడుకు అనుకుంటా, బిడ్డ అనుకుంటా. చల్ దెగ్గ ఇడికెళ్ళి, చల్ దెగ్గ ఇడికెళ్ళి.
దెంగేత్తా మా దెంగేత్తా, టైం వచ్చినప్పుడు నేనే పోతా కానీ ఇక నీ మొగుడు వస్తాడు మళ్ళీ వస్తా కానీ అప్పటి వరకు సరేనా? దా బుజ్జి దా, లోపల పని చేసుకుందాం, లోపల పని చేసుకుందాం.
కామంతో కిటకిట్లాడి సచ్చేలా ఉన్నాడు వీడి. ఏట్రా నీ కామ క్రీడలో?
ఏలే ఏమని ముండ కొడుక, నువ్వు చీపురు అనుకొని చంపుతా.
ఛీ, అబ్బా పిసదా, నువ్వు నా పెళ్ళానివే. పా లోపల పని చేసుకుందాం, పా లోపల పని చేసుకుందాం.
పొద్దు పొద్దుగాల పుట్టుకలు అయిన వారా ముండ కొడుక, మరదలకి పెళ్ళానికి తేడా వెళ్తలేదా బోషిడికే? చీపురు అనుకొని చంపుతా, చీపురు అనుకొని చంపుతా.
పెళ్ళాన్ని మరదలని పిలవకపోతే ఏమని పిలుతారే? పెళ్ళాన్ని మరదలని పిలవకపోతే ఏమని పిలుతారే? బావ అని పిలు. ఏయ్ పా చేసుకుందాం, చేసుకుందాం పా.
ఏమో మళ్ళా గట్లనే అనబడుతుంది, బాగానే తాగినట్టున్నావు కదా, అక్కకు ఫోన్ చేసి రమ్మనన్నా తీసుకోపోతుంది వచ్చి.
అక్క ఫోన్ చేసి రమ్మంటావా? అక్క అయినా ఓకే, నువ్వైనా ఓకే, అక్క అయినా ఓకే, నువ్వైనా ఓకే, ఇద్దరు అలా అనుకో డబల్ ఓకే, డబల్ ఓకే. పా పోదాం.
ఏంది ముండ కొడుకు మళ్ళా గిట్లనే మాట్లాడతాడు, ఏం చేయాలి నేను? ఇంట్లో కన్నా తీసుకో, ఇక మంచాలన్నా వారెత్తిగా.
నీకు ఓకేనా? నీకు ఓకేనా?
ఏ ముండ కొడుకు అన్నాడు.
అగో పా పోదాం పా. అవ్వ మెట్లు
మెల్లారా మెల్లారా,
ఓకే దర్వాజా.
ఇక్కడ వండుకో.
ఏయ్ రా, ఏయ్ రా, అబ్బా ఒకసారి రా.
ఏలే ఏలే ఏమో గిట్లే పండుకో సక్కగాడ.
అబ్బా.
అరే లేవురా,
రావే రావే.
లేవ్ లేవ్, పండుకోడు.
అగో మీ అక్కకి చెప్పగాని ఒకసారి ఒకసారి.
ఏమో మళ్ళా గట్లనే మాట్లాడతాను, చక్కగా పండు.
అబ్బా కొంచెం.
కొట్టుడు కాదు అరుణ పడ్డదంతా. లోపలికన్నా పోయి అక్క కన్నా ఫోన్ చేస్తే అచ్చన్న తీసుకుపోతుంది.
పొలం సరిగ్గా
అవు బావ వస్తుండు కదా. ఓ బావా, మీ తమ్ముడు ఏం చేస్తాడో ఎరికేనా నీకు?
ఏం చేస్తాడు నిన్ను ఇట్లా రమ్మన్నాడు ఏంది? తను నిన్ను ఇట్లా రమ్మన్నాడు ఏంది?
ఏం మాట్లాడతాను పిస బావా? ఆ బావా పిస అంటే నీకు కూడా పిసనే ఉన్నట్టుంది కదా.
మరి ఏందనుకుంటున్నావు? ఆ సంఘానికి ప్రెసిడెంట్ నేనే, ఆ సంఘానికి ప్రెసిడెంట్ నేనే.
ఇగో ఇదంతా కాదు బావా, ఒర్రియకు మీ తమ్ముడు నచ్చి తీసుకో ఇంట్లో అన్నాడు.
అవును, ఎప్పటి నుంచి నడుస్తుంది మీ కథ మరే? ఎప్పటి నుంచి నడుస్తుంది మీ కథ మరే? ఈ ఏం కథలు నడిపిస్తారు మీరు? తమ సార్పు తీస్తా పోరే.
ఏమో
అగా ఇదేంది?
అరే తాగచ్చిండు ఇంట్లో అన్నాడంటే.
నీ అవ తాగచ్చింటావా? నీ ఎక్కువ నేను వేరే అనుకుంటే, నీ ఎక్కువ నేను వేరే అనుకుంటే. పాపా తీసుకోపోతా నడు నీ.
సరే తీసుకోపో.